హలో అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ముందుగా అందరికైతే శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి అందరూ ఎలా జరుపుకున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా మంచిగా జరుపుకున్నాము. చూడండి, ఇలా స్వామివారికి అయితే దీపం అయితే పెట్టేశాను. చాలా బాగా జరిగింది పూజ అయితే. స్వామివారికి అయితే ప్రసాదంగా వడపప్పు పానకం అయితే చేశాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే పూజ అయితే చేసుకున్నాను. చూడండి, బయట ఇలా అయితే ముగ్గులు అయితే వేశాను ఫ్రెండ్స్. అలాగే తులసమ్మ దగ్గర కూడా ఇలా అయితే దీపం అయితే పెట్టేశాను. అందరూ పూజ కంప్లీట్ అయిపోయింది, ఎలా చేసుకున్నారు చెప్పండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయినాక మేమైతే ఇంకా ఆ టెంపుల్కి అయితే వెళ్ళాము ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ స్వామివారి కళ్యాణం అయితే అయిపోయింది. స్వామివారికి అయితే తలంబ్రాలు అయితే పోస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, మేము కూడా అయితే తలంబ్రాలు అయితే స్వామివారికి అయితే పోసాము ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగా అయితే జరిగింది. ఇలా అయితే తలంబ్రాలు వేసి ఇంకా వేసిన తలంబ్రాలు అయితే మాకైతే ఇచ్చారు. చూడండి, ఎంత జనం అయితే ఉన్నారో. ఒక పక్క తలంబ్రాలు వేస్తున్నారు, మరొక వైపు అయితే అన్నదానం అయితే జరుగుతుంది. ఇంకా ఆ గుడిలోనే అయితే భోజనం చేసి అయితే వచ్చాము ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగా జరిగింది అయితే కళ్యాణము. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్.